అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఆ కాలమందు ఎరుషలేములోని సంగమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలు తప్ప అందరూ యూదయ సమరయ దేశములయందు చెదరిపోయిరి భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించిరి సౌలైతే చొచ్చి పురుషులను స్త్రీలను ఏడ్చుకొని పోయి చిరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను జన సమూహములు విని ఫిలిప్ చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల ఎందు ఏక మనసుతో లక్ష్య ఉంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయాను పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను సీమోన్ అను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణంలో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడనని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను కొద్దివాడు మొదలుకొని గొప్పవాణి మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని లక్ష్య అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరచినందున వారతని లక్ష్య అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారతని నమ్మిరి పురుషులను స్త్రీలను బాప్తిష్మం పొందిరి అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిష్మం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను సమరయ్య వారు దేవుని వాక్యమును అంగీకరించిరని ఎరుషలేములోని అపోస్తులు విని పేదరును యోహానును వారి యుద్ధకు పంపిరి వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి అంతకుముందు వారిలో యవని మీదను ఆయన దిగి ఉండలేదు వారు ప్రభువైన నామమున బాప్తిస్మము మాత్రము పొంది అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి అపోస్తలలో చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇని అడిగాను అందుకు పేతురు నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని నందున నీ వెండి నీతో కూడా నశించునుగాక నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును నీవు ఘోర దుష్టత్వములోనూ దుర్నీతి బంధకములలోనూ ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పాను అందుకు సీమోను మీరు చెప్పిన వాటిలో ఏదియు నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పాను అంతట వారు సాక్ష్యమిచ్చుచు ప్రభు వాక్యం బోధించి యర్షలేమునకు తిరిగి వెళ్ళుచు సమరయుల అనేక గ్రామములలో సువార్త ప్రకటించుచు వచ్చిరి ప్రభుదూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి ఎరుసలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్తో చెప్పగా అతడు లేచి వెళ్ళను అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయిన ఆమె యొక్క ధనాగారమంతటి మీద నున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు ఎరుషలేమునకు వచ్చి ఉండను అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యశయా గ్రంథము చదువుచుండెను అప్పుడు ఆత్మ ఫిలిప్తో నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకొనుమని చెప్పాను ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన గ్రంథం చదువుచుండగా విని నీవు చదువునది గ్రహించుచున్నావా అని అడుగగా అతడు ఎవడైనానో నాకు త్రోవ చూపకుంటే ఏలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను అతడు లేఖన మందు చదువుచున్న భాగమేదనగా ఆయన గొర్రెవలే వదకు తేబడెను బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఏలాగూ మౌనముగా నుండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను ఆయన సంతానమును ఎవరు వివరించరు ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవనిని గూర్చి ఇలాగు చెప్పుచున్నాడు తన్ను గూర్చియా వేరొకని గూర్చియా దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగాను అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి ఏసును గూర్చిన సువార్త ప్రకటించను వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు వచ్చినప్పుడు నపంసకుడు ఇదిగో నీళ్లు నాకు బాప్తిష్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథం నిలుపుమని ఆజ్ఞాపించను ఫిలిప్పు నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడలా పొందవచ్చునని చెప్పాను అతడు ఏసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చాను ఫిలిప్పు నపుంసకుడును ఇద్దరును నీళ్లలోనికి దిగిరి అంతట ఫిలిప్ అతనికి బాప్ వారు నీళ్ళలో నుండి వెడలు వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయాను నపుంసకుడు సంతోషించుచు తన ద్రోవను వెళ్ళను అతడు ఫిలిప్పును మరి ఎన్నడూను చూడలేదు అయితే ఫిలిప్పు అజోతులో కనబడెను అక్కడ నుండి కైసరయ్యకు వచ్చే వరకు అతడు పట్టణములన్నిటిలో సంచరించుచు సువార్త ప్రకటించుచూ వచ్చాను